Tsn News కి స్వాగతం. రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆరాంఘర్ చౌరస్తాలో రోడ్డు ప్రమాదం. ఆర్టీసీ బస్సు డ్రైవర్కు తీవ్ర గాయాలు. కొత్తూరు వెళ్తున్న వోల్వో బస్సులో పది మంది ఉన్నట్టుగా సమాచారం. అందులో నలుగురికి స్వల్ప గాయాలతో బయటపడ్డారు. త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. ఎవరికి ఎలాంటి ప్రాణహాని జరగలేదు. బెంగళూరు జాతీయ రహదారి నలభై ఆరు ఆరంగార్ కూడలి వద్ద ఓ ప్రైవేట్ వాహనాన్ని ఆర్టీసీ బస్సు అతివేగంగా వచ్చి ఢీకొట్టడంతో ప్రైవేట్ వాహనం ఒక్కసారిగా భారీ శబ్దంతో బోల్తా కొట్టింది. భారీ వర్షం కురుస్తూ ఉండడంతో ఆ సమయంలో రోడ్డుపై ఎవరూ లేకపోవడం పెను ప్రమాదం తప్పింది. వర్షం వల్ల సిగ్నల్ వ్యవస్థ పనిచేయకపోవడం ఈ ప్రమాదానికి ఒక కారణంగా చెప్పుకోవచ్చు. అర్థం కాని పరిస్థితి. పూర్తి స్థాయిలో ఫ్రీ జోన్ ఉండడంతో ఎటువైపు నుండి వాహనాలు వస్తున్నాయో తెలియని పరిస్థితి. ఆర్టీసీ బస్సు డ్రైవర్ ఒక్కసారిగా వేగంతో వచ్చి ప్రైవేట్ వాహనం ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. ధూల్పేట నుండి వినాయకుల మండపాలకు తరలింపు, రామ్దేవ్ బాబా మందిరం వారోత్సవాలు భారీ స్థాయిలో భక్తులు దేవాలయానికి కాలినడకన వెళ్తున్న పరిస్థితి. ఈ ఆరంగార్ కూడలి ఇరువైపుల నుండి బెంగళూరు జాతీయ రహదారికి వాహనాలు రాత్రి పది దాటినా తర్వాత ప్రైవేట్ వాహనాలు భారీ స్థాయిలో వేగంగా వెళ్లే క్రమంలో ఈ ప్రమాదం జరిగినట్లుగా స్థానికులు తెలిపారు. రాత్రి అయితే ఎటువైపు నుండి ఎలాంటి వాహనాలు వస్తున్నాయో వాహనదారులకు, భారీ వాహనదారులకు మరియు ద్విచక్ర వాహనదారులకు అర్థం కాని అయోమయ పరిస్థితి. కనీస నిబంధన కూడా పాటించని ప్రైవేటు వాహనాలు ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రం తూతూ మంత్రంగా చర్యలు తీసుకుని రవాణా శాఖ, ఆర్టీసీ, ట్రాఫిక్ పోలీసులు వదిలేస్తున్నారని విమర్శలు కూడా వస్తున్నాయి.
Mithapur circle है वो आ रहा। ఆగు ఆగు అన్న. ये left में left में left में left में లైఫ్ ఉన్నాయి ఇది. ऊपर ऊपर से అందరూ అందరూ చూసి సార్ లోపల.
Mithapur circle है वारा।
ఏ లేదు, అందరు సేఫ్గానే వచ్చారు.